నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీ సిపిఐ కార్యాలయంలో ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ మున్నా ఆధ్వర్యంలో ఈరోజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు షేక్ బాదుల్లా అల్తాఫ్, కాదర్ గౌస్ బాషా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వైద్యం ఉచితంగా ఇచ్చే పరిస్థితి ఉంటే, ఆ దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళైతే ఓటింగ్కి రాండి. మీరు 100 ఇప్పుడు మెడికల్ మాఫియా ఏ విధంగా నాసిరకం మందులు అమ్ముతా మెడికల్ మాఫియా విచ్చలవిడిగా ఇదవుతుంది. దాన్ని అరికట్టే దమ్ములు లేవు మీకు. అవసరం లేని పథకాలు చేయూత అని చెప్పి ఆటో యూనియన్లు కానీ అందరికీ అడగని వాళ్ళకి అందరు ఇస్తున్నారు. మీరు ఇచ్చే రేషన్ బియ్యం కూడా పురుగులు పట్టిన బియ్యం, ఆ బియ్యం కూడా ఒక్కరు కూడా తినేవాళ్ళు ఇక్కడ లేరు. మీరు ఏ మాత్రం మీకు చిత్తశుద్ధి ఉన్నా మీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక్క రెండు హామీలు ఇవ్వండి. విద్యా వైద్యం ఉచితంగా ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళు అది ఒకటి ఇస్తే చాలు. అఖిల భారత యువజన సమాఖ్య తరఫున మేము ఈ రెండు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఒక ఎల్కేజీ సీట్ కన్నా లక్షలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఎగ్జామ్ టైంలో ఎంతోమందికి ఫీజులు కట్టని వాళ్ళకి ఫీజులు కట్టకపోతే హాల్ టికెట్ లేకుండా వాళ్ళ ప్రాణహాని ఉన్నట్టు ఈ కార్పొరేట్ సంస్థలు తయారవుతున్నాయి. దీని పట్ల మీరు చర్యలు తీసుకుని పట్టించుకోవాలి. అదే మెడికల్ మాఫియా అయితే హాస్పిటల్లో నాడు నేడు అని 100 పథకాలు పెట్టారు. అమ్మ ఒడి అవన్నీ వద్దు, ఉచితంగా విద్య అయింది. అదేవిధంగా హాస్పిటల్లో అయితే మీరు ఆరోగ్యశ్రీ అని 20 లక్షలు ఇస్తున్నారు కదా, 20 లక్షలు ఇవ్వలేదు. గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ ఇదే లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చేసి విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పోస్టర్లు ప్రతి ఇంటి బయట అందరికీ ఈ విద్యా వైద్యం ఉచితంగా అయింది, మభ్యపెట్టే పథకాలు మాకు వద్దని చెప్పి ఇప్పుడు వచ్చిన రాబోయే గవర్నమెంట్ మారిన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి, నరేంద్ర మోడీ గారు కానీ, అయ్యా ఇవన్నీ మాకేం వద్దు, ఒక్కటి విద్యా వైద్యం ఉచితంగా ఇచ్చే పని అయితే మీ ఎంత ఏదైనా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందద్ది, ప్రజలకి అందుబాటులో వస్తుంది. పేదరికం నిర్మూలన అవ్వాలంటే ఈ రెండు ఉచితంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.